హాయ్ అండి, సత్య టెర్రస్ గార్డెనింగ్ స్వాగతం అండి. మేము బాగున్నాం, మీరు బాగుండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ ఇవ్వండి ఈరోజు మనము ప్లాంట్స్కి ఇచ్చే లిక్విడ్స్ అండి, పోషక ద్రావణాలు చూపిస్తున్నాను. ఇగోండి కొద్దిగా వైట్ రైస్ మనకి మిగిలిన అన్నమే ఉంటుంది కదండి, ఆ అన్నం ఏమొచ్చి మెత్తగా స్మాష్ చేసి ఇగోండి ఇంత అన్నం, ఒక 2 పిడికిళ్ళ అన్నం నేను స్మాష్ చేసి ఒక ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుంటున్నానండి. ప్లాస్టిక్ డబ్బాలో వేసి దాంట్లో 1 లీటర్ వాటర్ వేసాను. అదేమో 5 డేస్ వరకు పర్మెంట్ చేయాలండి. అలా పర్మెంట్ చేస్తున్నాను నేను, మీకు అది వీడియో రూపంలో షేర్ చేస్తున్నాను చూడండి. ఇది మొక్కలకి పెస్ట్ని రానివ్వకుండా అరికడుతుందండి. తెల్లనల్లి వస్తాయి కదా, తెల్లనల్లికి చాలా బాగా తెల్లనల్లి నివారణ దీంతో ఈ రైస్ వాటర్తో చక్కగాను నివారణ చేసుకోవచ్చండి. అందుకని నేను అది ఎప్పటికప్పుడు అన్నం మిగిలినప్పుడు ముందు తయారు చేసింది వాడుతుంటాను, ఇంకో దాంట్లో మళ్ళీ రెడీ చేస్తాను. అగోండి ఇది తయారైంది కదా, దాని మీద ఇలా చిన్న లేయర్ లాగా వచ్చింది కదా, అది ఆ రైసు 5 డేస్ అయిందండి, పర్మిట్ అయిపోయింది. 5-6 డేస్ అయింది. వర్షాలు పడుతున్నాయి కదా, నేను ఇంక యూజ్ చేయలేదు. వర్షం లేని రోజు ఏదో ఒక రోజు ఇస్తాను. ఇస్తే పెస్ట్ రాకముందే నేను ఇచ్చేస్తున్నాను. తెల్లనల్లి ఒకవేళ వస్తే మాత్రం ఎక్కువగా ఉంటే అది కొంచెం మనం చేతితోనే నలిపేయాలి. మరీ ఎక్కువగా ఉంటే ఆ స్టెమ్ విరిచి పారేయాలండి. పారేసి అప్పుడు ఈ లిక్విడ్ ఇచ్చుకుంటే మరి అది స్ప్రెడ్ అవ్వకుండా అలాగ ఆ కొమ్మతోనే ఆగిపోద్ది. అందుకని ఈ లిక్విడ్ ఎప్పటికప్పుడే నేను తయారు చేస్తాను. అది మీరు చూసి, ఎక్కువ మందికి తెల్లనల్లి ప్రాబ్లం ఉంటుందండి మొక్కలకి. ఆ మొక్కలు అలాగ వచ్చేసరికి ఏంటి ఇలాగ అయిపోతున్నాయి అని భయపెట్టుకుంటాం కదా. అలాగ నేను ఇగోండి రైస్ వాటరు ముందు తయారు చేశాను, అది ఇచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు ఒకటి తయారయ్యి రెడీగా ఉంది, మళ్ళీ కొత్తగా రెడీ చేస్తున్నాను, అవే మీకు చూపిస్తున్నాను. అగోండి చూసారా, దీంట్లో రైస్ కడిగిన వాటర్లో కిచెన్ వేస్ట్ వేసి ఉంచాను. ప్రతి ఫ్రూట్స్ అండి, ప్రతి కూరగాయలు తొక్కలు, మనం బీరకాయ పొట్టు కానీ ఏమన్నా వంకాయలు కొన్ని పనికిరానివి అన్నీ వేసుకొని ఆ లిక్విడ్లు దీంట్లో బియ్యం కడిగిన కడుగులో వేసుకోవాలండి. వేసి అది కూడా 3 డేస్ 5 డేస్ వరకు ఉంచుకోవచ్చు. ఎలాంటి వాసన కూడా రాదండి. ఈ రైస్ వాటర్ కూడా వాసన రాదు. చక్కగా ఆ లిక్విడ్స్ ఇస్తే పోషక ద్రావణం అండి అది. అది మొక్కలకి మనం పెద్దగా ఎరువులు ఇవ్వలేకపోయినా ఈ ద్రావణాల వల్ల మొక్కలు బాగా గ్రోత్ అవుతూ మనకి ఫ్రూట్స్ని కానీ ఫ్లవర్స్ని కానీ బాగా అందిస్తాయండి అవి కూడాను. వాటికి ఎలాగో మనం పోషక ద్రావణాలు ఇచ్చుకోవాలి. పెస్ట్ రాకుండా రైస్ వాటర్ కూడా అప్పుడప్పుడు ఇచ్చుకోవచ్చు. అది పెస్ట్ నివారణకి ఉపయోగపడుతుంది, మొక్కలకు ఫుడ్గాను ఉపయోగపడుతుంది. చూడండి, ఆ లిక్విడ్స్ ఇవ్వడం వల్ల మాకు డ్రాగన్ ఫ్రూట్స్ ఎలా వస్తున్నాయో చూడండి. ఇవన్నీ నేను ఓన్లీ పోషక ద్రావణాలతో మాత్రమే నేను వాటిని పెంచుతున్నాను మొక్కల్ని. మాగిన పశువుల ఎరువు ఎక్కడ మాకు దొరకట్లేదు ఈ మధ్య. అయితే నేను ఎప్పటి నుండో ఇవ్వలేదండి మాగిన పశువుల ఎరువు. 1 ఇయర్ అవుతుంది ఇచ్చి, మరి ఇవ్వనే లేదు. అయినా కూడా నేను ఇచ్చే పోషక ద్రావణాలు ఇవే కాదండి, చాలా ఇచ్చాను. ముందు కూడా షేర్ చేశాను షార్ట్స్ రూపంలో. ఆ లింక్ ఇస్తాను, కావలిస్తే చూడండి. నేను చాలా పోషక ద్రావణాలు తయారు చేస్తున్నాను, ఇస్తున్నాను మొక్కలకి. వాటి లింక్ ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు చూసి తప్పనిసరిగా ఆ లిక్విడ్స్ తయారు చేసుకోవడం ఎలాగో చూసి మొక్కలకి ఇవ్వండి. చక్కగా మొక్కలు గ్రో అయ్యి మనకి ఫ్లవర్స్, ఫ్రూట్స్ బాగా అందిస్తాయి. చక్కగా మన ఇంట్లో మనం పండించుకున్నవి ఫ్రూట్స్ తింటుంటే డ్రాగన్ ఫ్రూట్స్ చాలా హ్యాపీగా ఉంటుంది కదా. అలాగే ఫ్లవర్స్ కూడా తెల్లవారు స్నానం చేసి మనం ఫ్లవర్స్ కోసుకుంటుంటే ఆ ఆనందం చాలా బాగుంటుంది కదా. అందుకు తప్పనిసరిగా ఈ లిక్విడ్స్కి ఏం పెద్దగా శ్రమ పడక్కర్లేదు. ఓన్లీ ప్లాస్టిక్ డబ్బాల్లోనే ఈ అరటిపళ్ళు, బనానా పీల్ ఫెర్టిలైజర్ కూడా నేను చేశాను. అది కూడా మన ఛానల్లో ఉందండి. దాని లింక్ కూడా ఇంకోసారి నేను మీకు షేర్ చేస్తాను, తప్పనిసరిగా చూడండి. మనకి అరటిపళ్ళు వేస్ట్గా ఇంట్లో బాగా మాగిపోయిన ఉంటే చక్కగా స్మాష్ చేసి 1 కేజీ అరటిపళ్ళుకి అర కేజీ బెల్లం వేసుకొని చక్కగా అది ఇది కలిపి స్మాష్ చేసి ఒక డబ్బాలో పెట్టి ఒక వీక్ డేస్ అది పర్మెంట్ అయ్యాక అది లీటర్కి ఒక 5 ml ఒక స్పూన్ ముద్దలాగా తీసి లీటర్ వాటర్లో కలిపి అది మొక్కలకి స్ప్రే చేసుకున్న, వేళ్ళకి ఇచ్చుకున్న, మొక్క మొదట్లో వేసుకున్న చాలా బాగా మొక్కలు గ్రో అవుతాయండి. ఇవన్నీ నేను ఈ లిక్విడ్స్ అన్నీ నేను తయారు చేసి మొక్కలకి ఇస్తుంటాను. చూసారా, చిన్న జామ మొక్కే కానీ ఎన్ని ఎన్ని ఫ్లవర్స్, ఎన్ని పిందెలు వస్తున్నాయి కదా. ఇవన్నీ నేను ఇచ్చే లిక్విడ్స్ వల్లనే వస్తున్నాయి కదా. అందుకు ఈ లిక్విడ్స్ కొంచెం ఓపిక పడి చేసుకుంటే చక్కగా మొక్కలు మనం పెంచుకోవచ్చండి. ఇదిగోండి బీరపాదు చిన్నదే కదా, మరి 100 రూపాయల టబ్బులో నేను ఒక 2 గింజలు వేసాను బీర విత్తనాలు. చక్కగానే అది బీరకాయలు వస్తున్నాయి. మొన్న ఈ వర్షాలకైతే మరి మేడపైకి వెళ్ళడం, మిద్దె మీదకి వెళ్ళడం అవ్వట్లేదు. బీరకాయలు, దొండకాయలు అన్నీ ఉండిపోయాయండి, ముదిరిపోయి మరి కొయ్యలేదు. 15 డేస్ అవుతుంది కదా మనకు వర్షాలు. ఆ వర్షాల నుండి ఏవి బీరకాయలు కానీ దొండకాయలు కానీ ఏవి కొయ్యటానికి వెళ్ళలేదు పైకి. బాగా జారిపోయినాయి, పాకురు వస్తుంది. అందుకని పైకి వెళ్ళలేదు. మరి అవి అయితే హార్వెస్ట్ చేయలేదండి, ఉండిపోయి ముదిరిపోయి ఉంటాయి బీరకాయలు, దొండకాయలు. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత చక్కగా వస్తున్నాయి కదా. అందుకు చక్కగానే ఈ లిక్విడ్స్ తయారు చేసి ఇచ్చుకుంటూ మనము కొద్ది కొద్దిగా మొక్కలు పెంచుకుంటుంటే మనం పెద్దగా పశువుల ఎరువు దొరికినా దొరకకపోయినా ఈ లిక్విడ్స్తో మొక్కల్ని అయితే పెంచుకోవచ్చండి. అదే కిచెన్ వేస్ట్ చాలా రైస్ కడిగిన వాటర్లో వేసి అవి ఒక 5 డేస్ ఉంచుకొని ఆ లిక్విడ్స్ ఇచ్చుకొని, ఇలాగే మన ఇంట్లో మిగిలిన అన్నం స్మాష్ చేసి 1 లీటర్ వాటర్ ఇచ్చి అవి ఒక 5 డేస్ పర్మిట్ అయ్యాక అవి ఇచ్చుకుంటా. అలాగూ ఇంకొన్ని పోషక ద్రావణాలు నేను తయారు చేశాను కదండి. ఆవాలు అన్నీను, ఆవాలు కొన్ని పప్పులు అన్నీ కలిపి ఒక పోషక ద్రావణం తయారు చేశాను. నల్ల నువ్వులు ఆవాలతో పుట్నాల పప్పు ద్రావణం తయారు చేసి మీకు షేర్ చేశాను కదా. ఇలాంటి లిక్విడ్స్ ఇచ్చుకొని మనం మొక్కలు పెంచుకోవచ్చండి. బాయ్ అండి.